కేసీఆర్, రేవంత్ రెడ్డి నీటి వినియోగంలో, ప్రాజెక్టుల విషయంలో కూడబలుక్కొని తెలంగాణకు ద్రోహం చేస్తూ ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలించింది. కాంగ్రెస్ పార్టీ వచ్చి సుమారుగా 18 నెలలు అవుతుంది. అసలు 299 టీఎంసీల మనకున్నటువంటి హక్కులో ఇప్పటి వరకు రాష్ట్ర ప్రయోజనాల కోసం నీటి వినియోగం ఎంత జరుపుకున్నామో దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ పార్టీకి, అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ కేటీఆర్కు, కేసీఆర్కు ఇప్పుడు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది telangana ప్రజలకు. 299 టీఎంసీ వాటర్లో తెలంగాణలో ఇంత వాడుకున్నాము, ఇంత వినియోగం పోతుంది, వృధాగా ఎంత పోతుందో స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఎందుకు వాడుకోలేకపోతున్నామో కూడా telangana ప్రజల ముందులో పెట్టాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు చూస్తే ఈ రెండు జిల్లాలకు సంబంధించి Palamuru Rangareddy project pending, SLBC pending, Dindi project pending. ఏ ప్రాజెక్ట్ అయినా సరే ఇవాళ కొత్తగా ప్రారంభం చేసింది లేదు. అన్ని ప్రాజెక్టులు పెండింగ్లో పెట్టేసి ఏది పూర్తి చేయకుండా బీఆర్ఎస్ 10 సంవత్సరాలు నిద్రపోయింది. కాంగ్రెస్ పార్టీ 18 నెలలు గాఢ నిద్రలో మునిగి తేలుతా ఉంది. శ్రీశైలం, జూరాల, నాగార్జున సాగర్ ప్రాజెక్టు నీటితోటి నిండిపోయి ఇవాళ మనకు కనపడతా ఉన్నాయి. ఆ నీటిని వినియోగించుకుంటానికి కూడా సరైనటువంటి ప్రణాళికలు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఇవాళ నాటకాలు ఆడుతుంది తప్ప వాటి వినియోగానికి ఏం చేయాలనేటువంటిది మాత్రం దశ దిశ లేకుండా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు సాగుతున్నట్టు కనపడతా ఉంది. జూరాల ప్రాజెక్టు గేట్లు తుప్పు పట్టిపోయినాయి. వాటిని కూడా మరమ్మతులు చేయాలన్నటువంటి దీనస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ మనకు తెలంగాణలో రాజ్యం వెళ్తున్నటువంటి విషయం మనకు కనపడతా ఉంది. నల్లగొండ, పాలమూరు జిల్లాలకు సంబంధించి 5 మంత్రులు, స్వయానా ముఖ్యమంత్రి ఉన్నాడు, నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నాడు. అయినా కానీ ఇక్కడ ప్రజలు నీళ్ల కోసం ఇవాళ తిప్పల పడాల్సినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది.